Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ గ్రంథం నుంచి 195వ పాఠం నేర్చుకుందాము. ఈ 195వ పాఠం పేరు యేసును అన్నా దగ్గరికి తరువాత కయప దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, అలాగే మార్కు సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ యొక్క బైబిల్ వాక్య రెఫరెన్స్ల ఆధారంగా మీరు బైబిల్ తెరిచి ఈ పాఠం వింటూ బైబిల్ చదువుతూ ఈ పాఠాన్ని వినండి. దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో రెండు విషయాలను మనం చూస్తాం. మొదటి విషయం, యేసును అన్నా దగ్గరికి తీసుకెళ్లారు. రెండో విషయం, మహాసభ చట్టవిరుద్ధంగా విచారణ చేసింది. ఈ బైబిల్ పాఠంలోనికి వెళ్దాము. యేసును ఒక నేరస్తునిలా బంధించిన తర్వాత ఆయన్ని అన్నా దగ్గరికి తీసుకెళ్లారు. చిన్నప్పుడు యేసు ఆలయంలో బోధకుల్ని ఆశ్చర్యపరిచేలా మాట్లాడినప్పుడు ప్రధాన యాజకునిగా ఉన్నది అతనే. తర్వాత అతని కుమారుల్లో కొంతమంది ప్రధాన యాజకునిగా సేవ చేశారు. ప్రస్తుతం అతని అల్లుడైన కయప ప్రధాన యాజకునిగా ఉన్నాడు. యేసును అన్నా ఇంటికి తీసుకెళ్లడం వల్ల మహాసభను సమావేశపరచడానికి కయపకు సమయం దొరికింది. మహాసభలో ప్రధాన యాజకుడు మరి ఇతరులు కలిపి మొత్తం 71 మంది సభ్యులు ఉంటారు. అన్న యేసును ఆయన శిష్యుల గురించి, ఆయన బోధ గురించి ప్రశ్నించాడు. యేసు సూటిగా ఇలా జవాబిచ్చాడు: నేను ప్రజలందరి ముందు మాట్లాడాను. నేను ఎప్పుడు యూదులందరూ వచ్చే సమాజ మందిరాల్లో, ఆలయంలో బోధించాను. రహస్యంగా ఏదీ మాట్లాడలేదు. మీరు నన్నెందుకు ప్రశ్నిస్తున్నారు? నేను వాళ్లకు ఏమి చెప్పానో వినేవాళ్లనే అడగండి.
అక్కడ నిలబడి ఉన్న ఒక అధికారి యేసును చెంప మీద కొట్టి, ముఖ్య యాజకుడితో ఇలాగేనా మాట్లాడేది అని గద్దించాడు. కానీ యేసు ఏ తప్పు చేయలేదు కాబట్టి ఇలా అన్నాడు, నేను ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే ఆ తప్పేంటో చెప్పు. కానీ నేను మాట్లాడింది సరిగ్గా ఉంటే నన్ను ఎందుకు కొడుతున్నావు? తరువాత అన్న యేసును తన అల్లుడైన కయప దగ్గరికి పంపించాడు. అప్పటికే మహాసభ మొత్తం, అంటే ప్రస్తుత ప్రధాన యాజకుడు, ప్రజల పెద్దలు, శాస్త్రులు కయప ఇంట్లో సమావేశమై ఉన్నారు. పస్కా రోజు రాత్రి అలాంటి విచారణ జరపడం చట్టవిరుద్ధం. అయినా సరే తమ దుష్ట పన్నాగాన్ని అమలు చేయడానికి వాళ్ళు ఏమాత్రం వెనకాడలేదు. ఆ మహాసభలోని చాలామంది యేసుకు వ్యతిరేకంగానే ఉన్నారు. లాజరును పునరుత్థానం చేసినప్పుడే ఆయన్ని చంపాలని మహాసభలోని వాళ్ళు తీర్మానించుకున్నారు. అంతేకాదు, కొన్ని రోజుల క్రితం మత నాయకులు యేసును పట్టుకుని చంపాలని కుట్ర పన్నారు. అవును, ఇంకా విచారణ మొదలు పెట్టకముందే ఆయనకు మరణశిక్ష విధించాలని నిర్ణయించేశారు. చట్టవిరుద్ధంగా విచారణ జరపడమే కాకుండా ముఖ్య యాజకులు, ఇతర మహాసభ సభ్యులు యేసు మీద నేరం ఆరోపించడానికి అబద్ధ సాక్షుల కోసం వెతికారు. వాళ్ళు చాలామంది సాక్షుల్ని తీసుకొచ్చారు. కానీ ఆ సాక్షులు చెప్పిన వాటికి పొంతన కుదరలేదు. చివరికి ఇద్దరు వ్యక్తులు ముందుకొచ్చి ఇలా చెప్పారు, చేతులతో కట్టిన ఈ ఆలయాన్ని నేను పడగొట్టి చేతులతో కట్టని ఇంకో ఆలయాన్ని 3 రోజుల్లో నిర్మిస్తాను అని ఇతను అనడం మేము విన్నాం. కానీ వాళ్ళు చెప్పిన సాక్ష్యం కూడా సరిపోలేదు. కయప యేసును ఇలా అడిగాడు, నువ్వేమీ మాట్లాడవా? నీకు వ్యతిరేకంగా వీళ్ళు చెప్తున్న సాక్ష్యాల గురించి నువ్వు ఏమంటావు? అబద్ధ సాక్షులు రకరకాల కథలు అల్లుతూ తన మీద నేరం మోపుతున్నా యేసు ఏమీ మాట్లాడలేదు. అందుకే ప్రధాన యాజకుడైన కయప ఇప్పుడు ఇంకో పథకం వేశాడు. దేవుని కుమారుణ్ణని ఎవరైనా చెప్పుకుంటే యూదులు దాన్ని పెద్ద నేరంలా చూస్తారని కయాపాకు తెలుసు. అంతకుముందు యేసు దేవుణ్ణి తండ్రి అని పిలిచినందుకు దేవునితో సమానంగా చేసుకుంటున్నాడని యూదులు ఆయన్ని చంపడానికి ప్రయత్నించారు.
అవన్నీ తెలిసే కయప యుక్తిగా యేసుతో ఇలా అన్నాడు, జీవంగల దేవుని ముందు ఒట్టేసి చెప్పు, నువ్వు దేవుని కుమారుడు అయిన క్రీస్తువా? నిజమే, తాను దేవుని కుమారుణ్ణని యేసు అంతకుముందు చెప్పాడు. ఒకవేళ ఇప్పుడు అలా చెప్పకపోతే తాను దేవుని కుమారుడు కాదని, క్రీస్తు కాదని ఒప్పుకున్నట్లు అవుతుంది. అందుకే యేసు ఇలా అన్నాడు, అవును, నేను క్రీస్తునే. మానవ కుమారుడు శక్తిమంతుడైన దేవుని కుడిచేయి దగ్గర కూర్చుని ఉండడం, ఆకాశ మేఘాలతో రావడం మీరు చూస్తారు. వెంటనే కయప చాలా గొప్పగా నటిస్తూ తన బట్టలు చింపుకుని ఇలా అన్నాడు, ఇతను దైవదూషణ చేశాడు. ఇక మనకు సాక్షులతో పనేంటి? ఆ దైవదూషణను మీరే విన్నారు కదా, మీరేమంటారు? అప్పుడు మహాసభ ఇతను మరణశిక్షకు అర్హుడు అని అన్యాయంగా తీర్పు ఇచ్చింది. అప్పుడు వాళ్ళు యేసుని ఎగతాళి చేస్తూ పిడికిళ్లతో గుద్దడం మొదలుపెట్టారు. కొంతమంది అయితే ఆయన చెంప మీద కొట్టి ఉమ్మేశారు. తరువాత ఆయన ముఖానికి ముసుగు వేసి ఆయన్ని కొట్టి, నిన్ను ఎవరు కట్టారో ప్రవచించు అని వ్యంగ్యంగా అన్నారు. రాత్రివేళ చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఆ విచారణలో దేవుని కుమారుణ్ణి ఎంత ఘోరంగా అవమానిస్తున్నారో కదా. విన్నారు కదండి. తర్వాత పాఠంలో మనం ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.